నమస్తే, నేను మీ ఈశ్వర్. ఈ సిక్స్ న్యూస్కి స్వాగతం. వార్తల్లోని ముఖ్య అంశాలు. గాంధీ భవన్ ప్రకాశం హాలులో mother education and rural development society వారి ఆధ్వర్యంలో రెండు వేల మందికి ఉచిత కుట్టు శిక్షణ ఇచ్చి వారికి సర్టిఫికేట్ పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్న టీజీఐఐసి చైర్మన్ నిర్మలా జగ్గారెడ్డి. ఈ కార్యక్రమంలో పీసీసీ ప్రెసిడెంట్ మహేష్ కుమార్ గౌడ్, రాష్ట్ర మంత్రి పొన్నం ప్రభాకర్, ఏఐసి సభ్యులు సంపత్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మహిళలు ఎదగాలని, ఆర్థికంగా ఎంతో ఎదగాలని నిర్మలా జగ్గారెడ్డి మాట్లాడారు. ఒకసారి ఆ- ఆ విజువల్ చూద్దాం.
హృదయపూర్వక నమస్కారాలు. అలాగే ప్రెస్ మీడియాకి. మరి పేరులోనే ఉంది అమ్మ ఒడి అంటేనే మరి అది ఎంత ఇదిగా ఉంటుందో మనందరికీ తెలుసు. నేను ఒక మహిళగా నేను కూడా ఉన్నాను కాబట్టి ఒడిదొడుకులు ఎన్ని ఉన్నా అన్నిటికీ తట్టుకొని ఒక స్టేజ్కి రావాలి, అందరిలా మనము జీవించాలి, అడుక్కొని కాదు, అడుక్కోకుండా కష్టపడి పైకి రావాలనే తత్వము మహిళల్లో ఉంటుంది. ఎక్కడ వృధా చేయదు. ఏ పని అయినా చేస్తే మనస్ఫూర్తిగా చేసి దానికి స్వార్థకత నిలుపుకుందానంటే మహిళ. ఈరోజు ఎవరైనా మగవాళ్ళు ఎవరైనా పైకి ఎదిగిందంటే వాళ్ళ వెనుక మహిళ ఉన్నది. మహిళ శక్తి ఉంటేనే వాళ్ళు పైకి వచ్చిందనే ప్రతి దేవతల కాలం నుంచి కూడా వస్తుంది. ఇప్పుడు ఆ రోజుల్లో దేవుళ్ళు రాక్ష రాక్షసులు బాగా ఇబ్బంది పెడితే ఎవరితో కూడా సాధ్యం కాలేదు. ఒక శక్తిగా తయారు చేసి మరి ఆ శక్తితోని ఆ రాక్షసుల్ని సంహరించిన కథలు మనం వింటున్నాం, మనం చూస్తున్నాం. అది నిజమైంది. ఈ రోజు వరకు కూడా మహిళా శక్తి అదే విధంగా ఉందని నిరూపించింది ఈరోజు సంధ్య గారు. నేను చాలా అప్రిషియేట్ చేస్తున్నా సంధ్యని. నేను కూడా అనుకుంటా ఇలా చెయ్యాలి అని, కానీ మరి ఎందుకు అది అందరికీ సాధ్యం కాదు. అనుకోవడం ఎన్నో అనుకుంటాం కానీ అది తీర్చాలి, దాన్ని సాధించాలి అనేది కూడా శక్తికి అవసరమే. మరి మా శక్తి, మాకున్న శక్తి కూడా మీ అందరికీ ఇచ్చుకుంటూ, సంధ్య గారికి ఇచ్చుకుంటూ తప్పకుండా మహిళల్ని చైతన్యవంతం చేసే వరకు కూడా మేము కూడా మీతో ఉంటాం. ఇప్పుడున్న మన ముఖ్యమంత్రి గారు మహిళలకి మరి ఎంతో అభివృద్ధి చేయాలనే ఉద్దేశంలో ఉన్నారు. మరి ఇక్కడే మన మంత్రి గారు ఉన్నారు. మహిళలకి ఈరోజు ఏడుకోవాలన్న ఆనందంగా హ్యాపీగా ఎవరి చేజాపకుండా రాష్ట్రమంతా తిరిగే అవకాశం వెసులుబాటు మనకి ఇచ్చిందంటే నిజంగా మనం ఎప్పటికైనా రుణపడి ఉన్నట్టే. అలాగే ప్రతి దాంట్లో కూడా రిజర్వేషన్ పెట్టాలని కూడా ఆలోచన చేస్తుంది మన ప్రభుత్వం. మరి సంధ్య గారు ఇంతకుముందు చెప్పారు, ఇండస్ట్రీలో భాగంగా కూడా మహిళలకి ఉపాధి కల్పించే పథకము తప్పకుండా తీసుకొద్దామండి. నాకున్న అవకాశంలో, నాకున్న సమయంలో మీ అందరికి కూడా ఉపాధి కల్పించే, చదువు ఉన్నా చదువు లేకపోయినా మనకు స్కిల్ డెవలప్మెంట్ దాంట్లో ట్రైనింగ్ ఇస్తున్నారు కాబట్టి తప్పకుండా మీ అందరికీ అవకాశం రావాలని కోరుకుంటూ, మరి ఇక ముందు కూడా మహిళలని పట్టు అనేది చూపెట్టాలి. అందరు కూడా ఒక మహిళ అంటే ఒక ఝాన్సీ లక్ష్మీబాయి లాగా ముందుకెళ్దామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.